రెండు వేల ఎనిమిదిలో అల్లరి నరేష్ హీరోగా నటించిన సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం సినిమాతో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది నటి Shraddha Das. ఆ సినిమా తర్వాత అల్లు అర్జున్ నటించిన ఆర్య టూ మూవీలో కనిపించింది. తన గ్లామర్తో, ఎనర్జీతో ఆడియన్స్ ను ఫిదా చేసింది. సినిమాల్లోనూ సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే Shraddha Das ఈసారి గణేష్ నిమజ్జన వేడుకల్లో తన డాన్స్తో అదరగొట్టింది. ప్రతి ఏడాది ఎంతో ఉత్సాహంగా జరిగే గణేష్ నిమజ్జన వేడుకలు ఈసారి మరింత స్పెషల్గా మారాయి. తన అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించిన గణపయ్య నిమజ్జన ఊరేగింపులో ఆమె కూడా పాల్గొంది. అలా పాల్గొనడమే కాకుండా తీన్మార్ స్టెప్పులతో అందరినీ ఎంటర్టైన్ చేసింది. తనదైన స్టైల్లో డాన్స్ చేస్తూ అక్కడున్న ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. అంతేకాకుండా Shraddha Das కేవలం డాన్స్తోనే కాదు, డ్రమ్స్ కూడా వాయించి అసలైన పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసింది. ఈ వీడియోని Shraddha Das స్వయంగా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. పోస్ట్ పెట్టిన వెంటనే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఈ గణేష్ నిమజ్జన వేడుకలు Shraddha Das హోమ్ టౌన్ అయిన ముంబైలో జరిగినట్టు తెలుస్తోంది.